అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. ప్రభుబల్ల విషయంలో మరొక అంశం వచ్చింది. అదేమిటంటే, ఎవరైనా సరే వారు మరి శరీరం మీద ఏవైనా ఆభరణాలు ధరిస్తే, లైక్ మెడలో ఏదైనా పుస్తల తాడు కావచ్చు, తాళి కావచ్చు, లేదా ఏదైనా ఒక గోల్డ్ చైన్ కావచ్చు, లేదా చేతులకు ఏదైనా మట్టి గాజులు ఉంటే వారికి ప్రభుబల్ల నిరాకరిస్తున్నారట కొన్ని సంఘాలలో కొంతమంది సేవకులు. ఇది చాలా విడ్డూరమైన విచిత్రమైనటువంటి విషయము. దేవుని లేఖనము కాదన్నటువంటి విషయాన్ని వీళ్ళు కాదనాలి. లేఖనము చెప్పనటువంటి విషయంలో వీరు ఇలా అతిగా ప్రవర్తించడము, ఇది రేపు దేవుని దగ్గర వీరు లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. వారిని గాయపరచడమే అవుతుంది విశ్వాసులను. దేవుడు హృదయాన్ని చూస్తాడు, పైనున్న శరీరమును కాదు. అలాగని చెప్పేసి గంగిరెద్దులాగా తయారు కమ్మని నేను చెప్పడం లేదు. ఇప్పుడు చేతికి రింగులు పెట్టుకుంటారు పెళ్ళైనప్పుడు, ఆ రింగులు కూడా తీసేయాలంటే ఎలా? చేతిలో కొందరు గాజులు ఒకటో రెండో వేసుకుంటారు, అవి తీసేయాలంటే ఎలా? కొందరికి తాళి ఉంటుంది, అది కూడా తీసేయాలంటే ఎలా? చే చెవులకు కమ్మలు పెట్టుకుంటారు కొంతమంది, అవి కూడా తీసేయాలంటే ఎలా? అవేదో బాగా అందరికీ కనుపరుచుకునేటట్టుగా మితిమీరి వేసుకోవడం అనే విషయం గురించి నేను మాట్లాడడం లేదు. మినిమంగా కొన్ని వేసుకున్నప్పుడు కాళ్ళకు మట్టెలు, మెడలో ఒక చైను లేదా ఒక తాళి, చేతులకు రింగులు లేదా కా వేళ్ళకు రింగులు, చేతులకు ఏవైనా గాజులు వేసుకుంటే అవి తీసేస్తేనే ప్రభుబల్ల ఇస్తా, లేకపోతే నీకు ప్రభుబల్ల ఇవ్వను అని దాటిపోవడం ఇది సరైన విషయమేనా? లేఖనము అలా చెబుతుందా ఎక్కడైనా బైబిల్లో? అంత కరాఖండిగా మీరు అలా వేసుకుని ఉంటే గనక మీరు వారికి ఎవరికి కూడా మీరు ప్రభుబల్ల ఇవ్వొద్దు అని బైబిల్ ఎక్కడైనా చెప్పిందా, చెబుతుందా అలా? ఏమండి, మొదటి సమూయేలు పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. వారి హృదయ స్థితిని బట్టి హృదయములో వారి మనస్సాక్షి వారి మీద దోషారోపణ చేయకుండా ఉన్నప్పుడు వారు ఎవరైతే నాకు ప్రభువు శరీరము కావాలని వస్తారో, అడుగుతారో, దైవజనుడైన వారు, కాపరైన వారు వారికి ప్రభుబల్ల ఇవ్వాల్సిందే. ఒకవేళ వారు అయోగ్యముగా పాలు పొందితే వారు శిక్షకు కారకులవుతారు, అంతే తప్ప దైవజనుడు కాదు. వాళ్ళు అడిగారు కనుక దైవజనుడు ఇస్తున్నాడు. దైవజనుడే కావాలని వారు అడగకుండా ఇవ్వడు. కాబట్టి అక్కడ అడిగినప్పుడు ఇవ్వడం సేవకుని యొక్క బాధ్యత. వాళ్ళు అయోగ్యముగా తీసుకుంటే వారు దేవునికి లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. దేవుని ముందు వారు అయోగ్యులుగా గనక కనబడితే శిక్షించువాడు దేవుడు. బలహీనులవుతారు, రోగులవుతారు, నిద్రిస్తారని ప్రభు చెప్పాడు. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయంలో మనం ఇంతకుముందు చెప్పుకున్న లేఖనాల్లో కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం.
ఇరవై తొమ్మిదిలో ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనం విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. ఎవరైనా సరే అయోగ్యముగా పాలు పొందితే వారికి తీర్పు ఉన్నది. కాబట్టి ఇరవై ఏడులో కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి రక్తము గూర్చి అపరాధి అగును అన్నాడు. అయోగ్యముగా పాలు పొందుతున్నారా లేదా అనేది సేవకునికి తెలియదు. విశ్వాసికి తన హృదయ అంతరంగ స్థితి దేవునితో వారు కలిగి ఉన్న సమ్మతిని బట్టి తెలుస్తుంది. వారు దేవునితో సమ్మతి పొందానని అడిగినప్పుడు ప్రభుబల్ల ఇయ్యాల్సిన బాధ్యత కాపరిది. అంతే తప్ప వాళ్ళ శరీరం మీద ఇవి ఏవో కనబడ్డాయి ఆభరణాలని చెప్పేసి ఆర్నమెంట్స్ ఏవో కనబడ్డాయి అని నీకు అవి ధరించుకుని నువ్వు ఉన్నావు కనుక నీకు ఇవ్వను అనడం సరైన విషయం కాదు. అంతేకాకుండా మరికొంతమంది నువ్వు తెల్లని బట్టలు ధరిస్తేనే నీకు ప్రభుబల్ల ఇస్తా, తెల్లని బట్టలు నువ్వు ధరించకపోతే నీకు ప్రభుబల్ల ఇవ్వను అనడం ఇది అతి అవుతుంది. ఇది లేఖనము చెప్పనటువంటి విషయం. తెల్లని వస్త్రాలు ధరిస్తేనే మీరు ప్రభుబల్ల ఇవ్వండి అని లేఖనంలో ఎక్కడ కూడా రాయబడలేదు. ఆభరణాలు ఒకవేళ ధరిస్తే మీరు ప్రభుబల్ల ఇవ్వకండి అని బైబిల్లో ఎక్కడ కూడా రాయబడి లేదు. మరి ఇలా అతిగా చేసేటువంటి విషయంలో వీరు దేవునికి లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఇలా చేస్తున్నటువంటి వారు మారు మనసు పొందాలి, లేదంటే వారు రేపు దేవుని దగ్గర సిగ్గుపడాల్సి వస్తుంది. కాబట్టి విశ్వాసులారా, మీరు ప్రభు బల్ల తీసుకోవడం మీ హక్కు. దేవునితో మీరు సరి చేసుకుని యోగ్యులుగా తీర్చబడి మీరు ప్రభు బల్లలో పాలు పొందొచ్చు. ప్రభు బల్ల మీరు యోగ్యులుగా ఉండి నాకు కావాలని అడిగితే కూడా ఇవ్వకపోతే మీరు ఆ చర్చికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మీకు ప్రభు బల్ల ఇచ్చేటువంటి చర్చి ఉందో అక్కడికి వెళ్ళి మీరు తీసుకుంటే అది మీకు క్షేమం, మీకు ఆత్మీయ ఆరోగ్యకరం. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఎవరు వింటారో ఎవరు వినరో అనే దాని గురించి కాదు, చెప్పడం నా బాధ్యత. ఎవరు వింటారో ఎవరు వినరో అది వాళ్ళ ఇష్టం. ఇది రేపు దేవుని లెక్కలోకి మాత్రం వస్తుంది. కాబట్టి ఇది ఒకరికైనా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను యొక్క ప్రభుబలను గూర్చినటువంటి రొట్టె విరిచేటువంటి కార్యక్రమం గురించినటువంటి సిరీస్ చేయడం జరిగింది. మరి I hope ఇది చాలామందికి ఉపయోగపడింది, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. చాలామందికి చాలా డౌట్స్లో మరి క్లియర్ అయ్యాయి, స్పష్టత వచ్చిందని నేను ఆశిస్తున్నాను. మీ కామెంట్ కింద తెలియచేయండి. ఇంకా ఈ ప్రభుబల విషయంలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మీరు అడగండి, నేను చెప్తా చెప్పే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం. Praise Lord.